తనూజ్ అయితే మైండ్ బ్లోయింగ్ ప్లాన్ ఇస్తుందని చెప్పొచ్చు. ఈ వారం కెప్టెన్సీ టాస్క్ జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే కెప్టెన్సీ టాస్క్లో అయితే ఎలాగైనా సరే కెప్టెన్ అవ్వాలని తనూజ్ అయితే అనుకుంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ కాబట్టి ఫ్యామిలీ వీక్లో కెప్టెన్ అయితే ఖచ్చితంగా మా అమ్మ కానీ మా నాన్న కానీ వస్తారు కాబట్టి నేనైతే కెప్టెన్ అవుతే మా నాన్న అయినా మా అమ్మ అయినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఎమ్మెన్యల్. ఇక ఎమ్మెన్యల్కి తనూజ ఏం చెప్తుందంటే, ఎమ్మెన్యల్ ఈ వీక్ అయితే ఖచ్చితంగా నేను కెప్టెన్ అవ్వాలి, నాకు మీరు సపోర్ట్ చేస్తారా లేదనేది పక్కన పెడితే హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం విన్ అవుదాము. మీరు ఒక్కటి నేను చెప్పింది ఏంటంటే ఆల్రెడీ బిగ్ బాస్ నాతో మాట్లాడాడు కాబట్టి ఏ టీం వాళ్ళు ఏం పెట్టినా సరే తినకండి, ఎక్కడ కూర్చోమని ఇక్కడి నుంచి లెగమని మీరు అక్కడికి వెళ్ళినా సరే ఏ టీం వాళ్ళు ఏం చెప్పినా సరే వాళ్ళు చెప్పిన పనులు అయితే మీరు చేయకండి. ఈ కెప్టెన్సీ టాస్క్లో అయితే మాత్రం మనం హండ్రెడ్ పర్సెంట్ గెలవాలి. ఈ వీక్ ఖచ్చితంగా మన టీం నుంచి ఒకరు కెప్టెన్ అవ్వాలి. ఇక తనుజ టీంలోని గౌరవ్, రామురాథోడు, ఎమ్మెన్యల్, తనుజ. ఇక తనుజ ఒక్కదే కెప్టెన్ అవ్వలేదు కానీ ముగ్గురు అవ్వారు కాబట్టి తనుజ ఏమంటుందంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ వీక్ అయితే నేను కెప్టెన్ అవ్వాలి ఎమ్మెన్యల్, ఎందుకంటే నాకు కెప్టెన్ అవ్వడం అనేది చాలా ముఖ్యం. మా అమ్మగారికి నేను మాట ఇచ్చి వచ్చాను, ఖచ్చితంగా ఒక్క వారమైనా కెప్టెన్ అవుతానని. సో నాకైతే సపోర్ట్ చేస్తారా లేదని పక్కన పెడితే హండ్రెడ్ పర్సెంట్ మన టాస్క్లు ఆడి ఖచ్చితంగా గెలవాలి ఎమ్మెన్యల్. కెప్టెన్ అవు ఎవరు అవుతారు ఏంటి అనేది అయితే మనం తర్వాత చూద్దాం. ఇది ఫ్యామిలీ వీక్ కాబట్టి నాకు చాలా ఇంపార్టెంట్. నేను ఈ వీక్ అయితే కెప్టెన్ అవ్వాలని నేను హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను, మీరు దయచేసి నాకు సపోర్ట్ చేయండి అని అయితే తనూజ చెప్పింది. సో ఏ టీం వాళ్ళు ఏం వర్క్ చెప్పినా సరే చేయకండి అని అయితే కరాఖండిగా చెప్పేసింది. సో ఈ వీక్ తనూజ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కెప్టెన్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీక్ తనూజ కెప్టెన్ అవుతుందా లేదా అనేది అయితే ఒక కామెంట్ పెట్టండి. ఫ్యామిలీ వీక్ లో తనూజ కెప్టెన్ అవుతే మాత్రం సూపర్ అంటే సూపర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్యామిలీస్ అందరూ వస్తారు కాబట్టి ఫ్యామిలీ వీక్ లో కెప్టెన్ అయిన వాళ్ళకైతే మాత్రం మంచి సోర్స్ ఉంటుందనే చెప్పొచ్చు. సో ఈ season winner hundred percent Tanuja అని అయితే ఇప్పటికే అంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్ పెట్టండి. తనూజ కెప్టెన్ అవుతుందా ఈ వీక్ లేదనేది కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.